అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కనికరముగల దేవుడు నిన్ను చెయ్యి విడువడు. ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఒకటి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు, తాను చేసిన నిబంధన మర్చిపోడు. Praise lord. మరి నా వివాహ సమయంలో నా తండ్రి నా చేతిని నా భర్త చేతిలో పెట్టారు. నా స్నేహితుల ముందు, నా కుటుంబం ముందును, నా సంఘం ముందును, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని ముందును మరి ఆ చేయి ఆ చేయిని ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎదురైనప్పటికీ విడువనని వారందరి ముందు నిబంధన చేశారు. అదే మాటను ఆయన మరణ పర్యంతం నమ్మకంగా నెరవేర్చారు. అయితే ప్రభు తన పరలోకానికి రమ్మని పిలిచినప్పుడు నా చేయి విడిచిపెట్టేశారు. నేను, నా కుటుంబం, నా స్నేహితులు, నా ప్రియులైన వారు, అనేక సంఘాల వారు, అనేక ప్రార్థనా గుంపులు, గొప్ప గొప్ప దైవజనులు నా చేయి విడవక ఉండాలని ఆశించి ప్రార్థించారు, విశ్వసించారు. నేను అదే విశ్వాసంతో దాదాపు పంతొమ్మిది రోజులు ఎదురు చూశాను. కానీ పరలోకపు పిలుపు నా చేయి విడిచిపెట్టేసేలా విడిచిపెట్టేసేలా చేసింది. ఆయన భూమి మీదకి నా చేయి పట్టుకోవడానికి ఎంత మాత్రం రావడానికి ఇష్టపడలేదని అర్థమైంది. ఎంత నమ్మకస్తుడైనా, ఎంత ప్రేమ గలవాడైనా, ఎన్ని నిబంధనలు వాగ్దానాలు చేసినా గానీ పరలోకపు పిలుపు వాటన్నిటినీ విడిచేలా మనల్ని లాగేస్తుంది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే యిర్మీయా ముప్పై ఒకటి మూడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యొద్ద నీ ఎడల కృప చూపుచున్నానని మన దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఆరో వచనంలో, భయపడకుడి, దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, నిన్ను ఆయన విడువడు, నిన్నెన్నడను ఎడబాయడు. అలాగే ఎనిమిదో వచనం, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడద్దు, భయపడకము. ఎందుకంటే సామెతలు పదిహేడు పదిహేడులో చెప్పబడిన రీతిగా ఆయన మరి దుర్దశలో సహోదరుడుగా ఉంటూ నిజమైన స్నేహితుడుగా స్నేహితుడు గనుక విడువడు, విడువక ప్రేమిస్తాడు. అలాగే ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేను వచనంలో, ఇదిగో నేను నీకు తోడైండి, నీవు వెళ్ళు ప్రతి స్థలముందును నిన్ను కాపాడుచు, నేను నీతో చెప్పిన మంచి మాట ప్రతి మంచి మాట నెరవేర్చే వరకు నేను విడువను అంటున్నారు మరి దేవుడని యెహోవా. Praise lord. అవును, హెబ్రీ పదమూడు ఐదారు వచనాల్లో భక్తుడు పౌలు భక్తుడు చెబుతున్నట్లుగా నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మరి ఆయన చేతికి మన చేతిని అందించి మంచి ధైర్యంతో ముందుకు సాగిపోదుము గాక. ఆమేన్. మన ఆత్మీయ యాత్ర యాత్రను ధైర్యంగా, నిబ్రంగా, మరి భయపడక కొనసాగించుదుము గాక. ఆమేన్. ప్రేయస్గా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా. నా ప్రతి క్లిష్ట పరిస్థితుల్లోనూ నా చేయి విడువక, నన్ను ఎడబాయక శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ప్రేమిస్తూ నిజ స్నేహితునిగా నాకు తోడై నాతో కూడా వస్తూ నా ముందరే నడుస్తూ నేను వెళ్ళి ప్రతి స్థలమందును కాపాడుతూ మీరు నాతో చెప్పిన ప్రతి మంచి మాటను నెరవేర్చే వరకు నా చేయి పట్టి నడిపించు దేవుడు అయినందుకు నీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అందుకే నీ స్నేహాన్ని కోరుకుంటూ నీ ప్రేమలో నీ కృపలో నిలిచి ఉండే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.